ప్రారంభించి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ని స్థాపించడం జరిగింది. ఆయన స్థాపించినటువంటి ఈ సంస్థ ఆ ఉద్దేశము ఆ రోజుల్లో ఏ ఉద్దేశంతో పెట్టాడంటే భారతదేశంలో కని విని ఎరుగని రీతిలో నిర్మాణ రంగంలో సరికొత్త పద్ధతులను, నిర్మాణ రంగంలో మార్పుల దిశగా అడుగులు వేస్తూ నిర్మాణ రంగంలో కొత్త కొత్త బిల్డింగ్లు, కొత్త కొత్త భవనాలు నిర్మించినట్టయితే దేశంలో గర్వించదగ్గ మన రాష్ట్రంగా ఏర్పడాలనే ఉద్దేశంతో ఆనాడు గౌరవ పెద్దలు, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఫౌండరు, ఎన్ఏసి చైర్మన్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ ని, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ సంస్థని హైదరాబాద్ లో ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి అంచెలంచెలుగా ట్రైనింగ్ సెంటర్ ని అనేక జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో వందల సెంటర్లని ప్రారంభించి ఇప్పటి వరకు కొన్ని వేల మందిని, లక్షల మందిని ట్రైనింగ్ ఇచ్చి నిర్మాణ రంగానికి అందించినటువంటి ఘనత నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ the. అంతేకాకుండా మన చిత్తూరులో 2007 నుంచి ఈ ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్నో వేల మందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ట్రైనింగ్ ఇచ్చి నిర్మాణ రంగానికి అందించడం జరిగింది. ప్రత్యేకంగా మహిళలకి ఇప్పటికే 4 బ్యాచ్లు ట్రైనింగ్ అయిపోయింది. వాళ్ళకందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి టైలరింగ్ పైన పూర్తి అవగాహన ఇచ్చి వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే దానికి స్వయం ఉపాధి కింద అవకాశం ఇచ్చేదానికోసము వాళ్ళకి పూర్తిగా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫైడ్ కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఎదురుగా ఐఓసిఎల్ క్యాంపస్ వాళ్ళు ఉన్నారు, క్వార్టర్స్ ఎంప్లాయీస్. వాళ్ళని ఒకసారి గౌరవ కార్పొరేటర్ గారి సహకారంతో వాళ్ళని ప్లాంట్ లో కావచ్చు, ఇక్కడ క్వార్టర్స్ లో కావచ్చు, వాళ్ళ మీటింగ్స్ కి ట్రైనింగ్స్ కి మనం పోయేసి మన రిక్వైర్మెంట్ గౌరవ కార్పొరేటర్ గారి సహకారంతో మాట్లాడటం వల్ల మనకి వాళ్ళు 18.5 లక్షల డబ్బులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి రెనోవేషన్ అటుపక్క బిల్డింగ్ రూమ్ చూసారంటే ఫాల్ సీలింగ్ కింద టైల్స్ వర్క్ జరుగుతుంది అక్కడ ఆల్టరేషన్ వర్క్, ఆ వర్క్ కూడా వాళ్ళే డొనేట్ చేశారు. మన ట్రైనింగ్ సెంటర్స్ కి వెనకాల వాష్రూమ్స్ ఉన్నాయి, వాటికి రినోవేటెడ్ వర్క్ కూడా పెయింటింగ్ వర్క్, దాంట్లో ఉన్న కుళాయి వర్క్స్, వాటర్ లైన్ వర్క్ కూడా వాళ్ళు ఉచితంగా చేయించడం జరిగింది. అంతేకాకుండా మనకు సోలార్ ఎల్ఈడి లైట్ 45,000 రూపాయలు విలువ చేసే సోలార్ ఎల్ఈడి లైట్లు కూడా ఐఓసీఎల్ తరఫున మనకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనకి డస్ట్ బిన్లు, మనకి చెత్త వేసుకునేదానికి ఎక్కడంటే అక్కడ డస్ట్ గలీజ్గా వేసేస్తున్నారనే ఉద్దేశంతో మన ఐఓసీఎల్ వాళ్ళు ఒకసారి వచ్చి చూసి డస్ట్ బిన్లు కూడా మనకి ప్రతి క్లాస్ రూమ్ లో డస్ట్ బిన్లు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన పిహెచ్ కాలనీకి పెద్ద ఎత్తున ఇరువారంలో ఈ ట్రైనింగ్ సెంటర్ ఉండడము, అదేవిధంగా ఐఓసీఎల్ క్వార్టర్స్ మన వార్డులో ఉండడము మనందరూ కూడా చేసుకున్న అదృష్టం అని కూడా భావిస్తున్నాం.
ప్రత్యేకంగా మన ట్రైనింగ్ సెంటర్ యొక్క విలువని, ఉద్దేశాన్ని పూర్వకంగా మనము ప్రతి ఒక్కరు కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో ఈ ట్రైనింగ్ టైలరింగ్ లేడీస్కే కాకుండా మగపిల్లలకి నెక్స్ట్ మంత్ 5వ తారీఖు నుంచి ప్లంబర్స్ వరకు, అదేవిధంగా ఎలక్ట్రికల్ వరకు 2 బ్యాచ్ల పైన ప్రారంభించడం జరుగుతుంది క్లాసెస్. వాళ్ళు కూడా రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ కాదు, non residential program. Morning 9:30 10కు వచ్చేసిన అంటే మళ్ళీ మధ్యాహ్నం 2 కంతా వెళ్ళిపోవచ్చు, కాలేజీ లాగా ఉంటుంది. అది PMKVY project ద్వారా మనకు వచ్చింది. రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ కూడా నిదానంగా వస్తాయి. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొన్న సంతకాలు పెట్టినటువంటి 5వ ఫైల్లోనే స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆయనకున్న ఆలోచన విధానము, దూరదృష్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రత్యేకంగా పెట్టారు కాబట్టి ఆయన యొక్క సేవలు, సర్వీస్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా గుర్తించబడుతుంది. గౌరవ కార్పొరేటర్ గారు కూడా ఆయన యొక్క మనస్తత్వము, ఆయన యొక్క సేవాభావము ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఆయన ఇక మీదట ఆయన అసలు రూపం బయట చూస్తారు. ఇన్ని రోజులు కొన్ని పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పనులు జరగలేకపోయిండొచ్చు. ఇప్పుడు ఆయన జరిగిందే వేదము, ఆయన చెప్పిందే వేదం కాబట్టి గవర్నమెంట్ మారింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే ప్రయత్నము ఆయన యొక్క ఆలోచన విధానం మీ అందరికీ కూడా పంచడం జరుగుతుంది. ప్రత్యేకంగా తొందరలో మనకి ఈ ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరున్నా నిరుద్యోగ యువత ప్రత్యేకంగా ఖాళీగా ఉన్న వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి నిర్మాణ రంగానికి అందిస్తాము. 2 చోట్ల అపాయింట్మెంట్లు ఉన్నాయి. IOCL quarter ప్లాంట్లో కావచ్చు, మనకి అమరరాజ ఫ్యాక్టరీలో కావచ్చు, స్థానికంగా ఫ్యాక్టరీస్లో కావచ్చు, 75% స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వాలనేసి గవర్నమెంట్ జీవో ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మనకి ఎవరైతే ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉంటారో NSDC certificate, national skill development corporation ద్వారా NSDC certificate ఎవరికైతే ఉందో వాళ్ళందరినీ ప్రత్యేకంగా గుర్తించి మనకు ఆ కంపెనీస్ లో మనకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. అది ఒక మన చిత్తూరు జిల్లాలో, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చిత్తూరు జిల్లాలో మన చిత్తూరులో మాత్రమే ట్రైనింగ్ సెంటర్ ఉంది. ఆ training centre national academy of construction training centre. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు మీ నిరుద్యోగ యువత ఉపయోగించుకుంటారని ప్రత్యేకంగా మనకి ఈ ప్రోగ్రామ్ ఈరోజు లాంచ్ అవుతా ఉంది. టైలరింగ్ సెంటర్ ప్రారంభిస్తారు, మీరు రావాలనేసి ఫోన్ చేయగానే మనకి వచ్చినటువంటి గౌరవ కార్పొరేటర్ గారికి మనమందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు మన ఇన్ఛార్జ్ సారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you. బయట చెప్పడం లేదు, బయట తెలియడం లేదంటే మంచి చేసే వాళ్ళు ఎవరు చెప్పడం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. మంచి చేసే వాళ్ళు ఎట్లయినా కానీ వాళ్ళ మంచిని బట్టి జనాలు గ్రహిస్తారు, కరెక్టే కదమ్మా? దాన్ని గ్రహించే ఒక మంచి సేవా పరులు మన కార్పొరేటర్ గారు కాబట్టి ఆయన మాటలతోనే ఈ ట్రైనింగ్ సెంటర్ ఉద్దేశించి రాబోయే రోజుల్లో ఈ ట్రైనింగ్ సెంటర్ ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, ఈ ట్రైనింగ్ ఏ విధంగా నిరుద్యోగ యువతకు ఉపయోగపడాలి, ఏ ఏ కోర్సెస్ స్టార్ట్ చేస్తున్నారు, దాని మీద పట్టుగా ఆయన బాధ్యతగా తీసుకొని ఆయనదే ట్రైనింగ్ సెంటర్ గా భావించి రాబోయే ప్రతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసి నడిపిస్తారని ప్రత్యేకంగా గట్టిగా క్లాస్ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ కార్పొరేటర్ గారిని మాట్లాడాల్సిందిగా ప్రత్యేకంగా welcome పలుకుతున్నాం. Welcome.
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి మా తోటి మహిళలకి, మా ఇన్ఛార్జ్ మునియప్ప సారు, అదేవిధంగా విజయ్ కుమార్ సారు, ఇక్కడ అందరికీ మీ అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా స్త్రీలు అంటే ఒక ఫ్యామిలీ హెడ్. స్త్రీ అనుకుంటే ఏమైనా సాధిస్తారు. ఏ ఇంట్లో స్త్రీ బాగుంటేనే, వాళ్ళు సంతోషంగా ఉంటే ఆ ఫ్యామిలీ బాగుంటుంది. ఆ ప్రకారం వాళ్ళు డిస్టర్బ్ అయినారంటే ఆ ఫ్యామిలీ మొత్తమే కొలాప్స్. నేను నిన్న లాస్ట్ వీక్ ఒక మీటింగ్ పోయినాను. మన గల్లా అరుణ కుమారి గారు వచ్చారు, అమరరాజ ఫ్యాక్టరీ వాళ్ళు. ఆ మేడం చెప్పారు, వాళ్ళు ఫాదర్ ఒకే కూతురంట ఆమె. ఒకప్పుడు ఆమెకు ఏమీ లేదు. నేను మా ఫాదర్ ఇచ్చిన కొంత ల్యాండ్ని, కొంత ఆస్తిని తీసుకొని పోయి ఒక చిన్న ఫ్యాక్టరీగా తయారు చేశాను. అది ఈరోజు ప్రపంచంలోనే ఒక స్త్రీగా పుట్టి 45 మంది కోటీశ్వరులు ఉంటే అందులో నేను ఒకదాన్ని అన్నారు. ఆ విధంగా ఆమె ఒక ప్లాన్ చేసి ఆ ఫ్యామిలీని ఈరోజు అమరరాజ అంటే ఒక హైలీ ఒక 50,000 కోట్లు బిజినెస్ ఈరోజు తీసుకుపోయినారంటే ఆమె చెప్పింది, నేను ఒక్కదానే, నేను ఒకే ఒక కూతురు మా తండ్రికి, అయినా ఈరోజు మా తండ్రి గారి పేరు నిలబెట్టాను అని. ఆ విధంగా స్త్రీలు అనుకుంటే ఏదైనా సాధిస్తారు వాళ్ళు. ఎందుకంటే హార్డ్ వర్క్ చేసేది స్త్రీలే. ఏ కుటుంబంలో చూడండి, ఒక ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకరేమో పనికి పోతారు, వాళ్ళు భర్త పనికి పోతారు. వాళ్ళు లేడీస్ 5 గంటలు వేసుకొని వాళ్ళు అన్ని పనులు చేసుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళ భర్తతో కూడా కొంతమంది లేడీస్ పనికి పోతారు. మళ్ళీ పనికి పోయిన తర్వాత మధ్యాహ్నం ఫుడ్ వాళ్ళు చేసుకుంటారు. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏ మగవాడు ఇంట్లో ఉండడు, వాడు మాత్రం ఆయన వెళ్ళిపోతారు పనికి. ఆయన స్త్రీ మాత్రము రాత్రి 8 గంటలకు మళ్ళీ ఆమె ఇంట్లో వండుకొని అన్ని పనులు చేసుకొని ఆమె కష్టపడి, సో స్త్రీలు కష్టపడేంత వ్యక్తిత్వం ఇక్కడ ఈ ప్రపంచంలో కాదు, ఎవరు కూడా లేరు. అందుకోసము మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మహిళలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఆ విధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కూడా చంద్రబాబు నాయుడు 1998లో దీన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఆయన ఒకే ఉద్దేశం, వాళ్ళు స్త్రీలో ఉంది, పురుషులు ఉంది, అందరూ సమానమే, ప్రతి ఒక్కరూ సమానమే. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఎన్టీ రామారావు కూడా దాన్ని తీసుకొచ్చాడు. ప్రతి భాగస్వామిలో కూడా, ప్రతి తండ్రి ఆస్తులో కూడా స్త్రీకి సమానమైన హక్కు ఉంది. మీరు ఎవరు కూడా స్త్రీకి సమానమైన హక్కు ఉంది. స్త్రీ కూడా పురుషులు ఎంతనో స్త్రీలు కూడా అంతే. అదేవిధంగా మీరు ఈ రోజు ఈ కోర్సు చేశారు ఒకటి, రేపు దీన్ని తీసుకుని పోయి ఇక్కడ వదిలేకూడదు. మీరు రేపు మీకు మేము కొన్ని ఆలోచనలు పెట్టుకున్నాము. రేపు మీకు ఈ సీయింగ్ మెషిన్లు తీసుకొచ్చిన తర్వాత అవసరమైతే మేము సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో మాట్లాడతాము. వాళ్ళు కొంతమంది కాంట్రాక్ట్ అది ఇక్కడ మునియప్ప సార్తో మేము మాట్లాడుతా ఉన్నాము. మిగతా ఒక ఎమ్మెల్యే ఒక మాట ఇచ్చారు మాకు లాస్ట్ ట్రైనింగ్ వచ్చిన తర్వాత, ఖచ్చితంగా ఎవరైతే ట్రైనింగ్ అవుతారో అందరినీ ఒక గార్మెంట్స్ ఇక్కడ పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ఆ గార్మెంట్స్ పెడితే ఆ రోజు ప్రతి ఒక్కరికి మీకు తగిన ఉపాధి దొరుకుతుంది. ఖచ్చితంగా దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు మీరు ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఇంతతో మీరు ఆగొద్దండి, మళ్ళీ కొంచెం మళ్ళీ దాన్ని మీరు ప్రిపేర్ చేసేదానికి రెడీ అవ్వండి. వీళ్ళందరూ ఆల్రెడీ ట్రైనింగ్ అయిన వాళ్ళే కదా,
వాళ్ళు వేరే మెప్మా ద్వారా ట్రైనింగ్ అయినారు, టైలరింగ్
కదా ఆల్రెడీ అయినారు కదా పిల్లలు.
మెప్మాలో
నేను ఆల్రెడీ చూసినట్టు
ఒక 5 మంది, ఒక 5 మంది మీటింగ్ నాకు
సరే, మీరు ఎందుకంటే ఈ సెంటర్ని ఏ విధంగా అయినా మన చిత్తూరు జిల్లాలో మనం ఉండేది ఒక సెంటర్ కదా, మన జిల్లా ప్రజెంట్ ఒకటే ఉండేది. దీన్ని మనము ఏ విధంగా మళ్ళీ వాళ్ళకి ఐఓ కూడా మాట్లాడినా, నేను కార్పొరేషన్ తరఫున మా మెప్మా తరఫున దీనికి ఏం అవసరమో ఏం కావాలో ఈ సార్లు చెప్పి, ఇన్ని రోజులు వేరే ఇంకా ఉండేది మా ప్రభుత్వం, నా గవర్నమెంట్, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. దేనికి కానీ మీకు ఏ సపోర్ట్ కావాలన్నా ఏం కావాలన్నా మేము చేసేందుకు సిద్ధంగా ఉంటాము. ఈ న్యాక్ని మనం అందరూ కలిసి ఒక మాదిరిగా ఈ చిత్తూరులో ఎవరు ఎక్కడ చూసినా మీరు ఎక్కడ ట్రైనింగ్ అయినా ఒక న్యాక్లో ట్రైనింగ్ అయినా చెప్పి చెప్పే వరకు అంతవరకు తీసుకుని పోదాం. దీన్ని అందరూ కలిసి కట్టుగా ఏ విధంగా అయినా మీరందరూ ఇప్పుడు ఇంత 120 మెంబర్స్, ఇప్పుడు మీరు 120 మెంబర్స్ ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ 120 మెంబర్స్. సో ఇంకా 120 మెంబర్స్ మనము 240 మెంబర్స్ టార్గెట్ మనం 2 ఇయర్స్లో. సో ఆ రీచ్ కూడా రీచ్ చేసే మరి మనం అందరికీ సహకరించి మీరు కూడా మీ వల్ల అయినంత వరకు మిగతా మీ వాళ్ళకి చెప్పి ఎక్కడ నుండి తీసుకొచ్చి ఇంకా కొంతమంది ట్రైన్లో చేర్చేయమని మేము అందరికీ కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు మీరు అందరూ కలిసి కట్టుగా ఇక్కడ నుండి పోయిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీరు వర్క్ చేసేదానికి ఏర్పాటు చేసేదానికి కూడా మేము ఎంతవరకు కృషి చేస్తాము. అదేవిధంగా ఈ న్యాక్ని మాత్రం మీరు అందరూ కలిసికట్టుగా మనం అందరూ కలిసికట్టుగా దీన్ని ఎట్లా డెవలప్ చేసి ఇంకా మంచి పేరు తీసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ప్లాన్ చేస్తూ ఉంటాము. మీరేం చేయాలో శ్రద్ధగా ఇంట్రెస్ట్గా నేర్చుకొని మీరు ఉపయోగపడాలంటే తర్వాత ఏం జరగాలో మేము చేసుకుంటాం. తర్వాత ఇంకోటి ఏమంటే 5వ తేదీ నుంచి మనకి అసిస్టెంట్ ఎలక్ట్రీషియన్, అదేవిధంగా ప్లంబర్ జనరల్, ఈ రెండు కోర్సెస్ పైన ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. 5వ తేదీ స్టార్ట్ అవుతుంది. మన వాళ్ళు ఎవరున్నా కూడా 5వ క్లాస్ నుంచి డిగ్రీ వరకు చదివి మగపిల్లలు ఖాళీగా ఉంటే వాళ్ళకి ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళకి బెస్ట్ ఆఫ్ the అవకాశము ఈ సర్టిఫికెట్స్ అనేది ఉంటుంది. ఈ ఎన్ఎస్డిసి సర్టిఫికెట్ ఉంటే రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో వాళ్ళకి మంచి నిర్మాణ రంగంలో కావచ్చు, మంచి కంపెనీస్లో కావచ్చు, మనకు స్థానికంగా మన కార్పొరేటర్ ప్రత్యేకంగా వాళ్ళ ఐఓసీతో మాట్లాడి ప్లాంట్లో ఏదైనా అవకాశం ఉంటే కూడా మన ట్రైనింగ్ అయిన వాళ్ళకు ఇప్పించేదానికి కూడా ఆయన చాలా ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యేకంగా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్య ఒక సమాచారం తెలిసింది, అది నిజమో కాదో మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన న్యూట్రిన్ ఫ్యాక్టరీని మన ఎమ్మెల్యే గారు లీజుకి తీసుకున్నారని తెలిసింది. అది నిజమే కదన్నా? నిజమే అంటే ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. విషయం ఏమంటే న్యూట్రల్ ఫ్యాక్టరీని లీజుకి తీసుకొని దాంట్లో గార్మెంట్స్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ఎన్ఏసీలో ట్రైనింగ్ అయిన వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి సముచిత స్థానం కల్పించి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకి ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఉపాధి కల్పించాలి. పీస్ వర్క్ కానీ గార్మెంట్స్ లో వాళ్ళని గొప్పగా పెట్టాలనే ఉద్దేశంతో మన మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఆ శ్రద్ధ చూపించాలని కూడా ఎలక్షన్ ముందు మనకి క్యాంపు పెట్టడం జరిగింది, మెడికల్ క్యాంపు వైదేహి హాస్పిటల్ వారి సహకారంతో. ఆ క్యాంపు కూడా ముఖ్య అతిథిగా మన గౌరవ కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారిని, ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారిని గురజాల జగన్మోహన్ గారిని ఆ రోజు ఇన్వైట్ చేసి మాట ఇప్పించడం కూడా జరిగింది. ఆ మాట ప్రకారమే ఆయన మనకి న్యూట్రల్ ఫ్యాక్టరీని ప్రత్యేకంగా గార్మెంట్స్ ఏర్పాటు చేసి మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తారు. ఆ ఫ్యాక్టరీలో, ఆ గార్మెంట్స్ లో ఎలక్ట్రీషియన్స్ కానీ ప్లంబర్స్ కానీ ఏ ఒక్కరు కూడా బయట వాళ్ళకి అవకాశం లేకుండా ఒక ఎన్ఏసీలో ట్రైనింగ్ అయిన వాళ్ళు సర్టిఫికెట్ వాళ్ళకి మాత్రమే ప్రత్యేకంగా ఇప్పించేదానికి మీరు బాధ్యత తీసుకోవాలని కూడా సభాముఖంగా మీ అందరి తరఫున తెలియజేసుకుంటున్నాము గారు. ఎందుకంటే మన గుర్తింపు వేరు, మన టెక్నికల్ కోర్సు వేరు. ఎందుకంటే బయట IT అయిన వాళ్ళు, డిప్లొమా అయిన వాళ్ళు, ఇంకో కోర్సు అయిన వాళ్ళకి ప్రత్యేకంగా గుర్తింపు ఏమీ ఉండదు, పని పెద్దగా తెలియదు. మన ట్రైనింగ్ సెంటర్లో 80% వరకు మనకు ప్రాక్టికల్ అనేది నేర్పించడం జరుగుతుంది, ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళకి పని కల్పించడం జరుగుతుంది. అలాంటి సమయంలో మంచి టెక్నీషియన్స్ ఎక్కడున్నారంటే ఒక ఎన్ఏసి సంస్థలో మాత్రమే ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా ఎన్ఏసి సంస్థ తరపునే వర్కర్స్ ని, స్కిల్ ట్రైనర్స్ ని ప్రత్యేకంగా అక్కడ గుర్తించినట్టయితే వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి మీరే భాగస్వాములు అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మనం అందరూ కూడా కోర్సుకి చెప్పాము, మరి ఏమైనా డౌట్ ఉంటే కూడా మమ్మల్ని అడిగితే మేము చెప్తాము. ఇంకా 2-3 మీటింగ్స్ కండక్ట్ చేసి ఈసారి కుక్కలపల్లి, మనకి శంకరాయకుంట, మన రామ్నగర్ కాలనీ, మనకు దగ్గర ఏదైతే వాకబుల్ డిస్టెన్స్ కానీ చిన్నగా బండ్లలో వచ్చిపోయేదానికి అవకాశం ఉన్న టౌన్ పరిధిలో ఏదన్నా ఉన్నా కూడా మీరు కౌన్సిల్ హాల్లో కూడా ఒక చిన్న ఒక ఆర్డర్ రూపమంటారో లేదంటే మీరు రిక్వెస్ట్ అనుకుంటారో మాకైతే తెలియదు. మీ ట్రైనింగ్ సెంటర్ యొక్క ఉద్దేశాన్ని, మీ ట్రైనింగ్ సెంటర్ జరిగేటువంటి కోర్సెస్ గురించి కౌన్సిల్లో కూడా డిస్కస్ చేస్తారని కూడా మేము అందరి తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే నిరుద్యోగులకి ఇంత పెద్ద ఎత్తున అవకాశం వస్తుందంటే నువ్వు మున్సిపాలిటీ మొత్తం ఉపయోగించుకోవాలా వద్దా?
ఆ విషయాన్ని మీరు పూర్తి అవగాహనతో వాళ్ళకి తెలియజేసినట్టయితే కొంత కొంత మార్పు దిశగా అడుగులు వేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని వచ్చినట్టు మీకు ట్రైనింగ్ కు ప్రత్యేకంగా ఈ రోజు ప్రారంభించడానికి వచ్చినటువంటి ట్రైనీస్ కి అందరికీ కూడా, ట్రైనింగ్ మేడం కి, కోఆర్డినేటర్ మేడం కి, మా స్టాఫ్ కి, అదేవిధంగా మనకి మాజీ స్టూడెంట్ ప్రస్తుత ఎలక్ట్రీషియన్ టెక్నీషియన్ నారాయణ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you so much.